ఎక్కడైతే హోప్ లేదనుకుంటామో అక్కడే మనకు హోప్ దొరుకుతుందని మరొకసారి ఈరోజు ఆనరబుల్ హైకోర్టు సెవెంటీన్లో జస్టిస్ నరేంద్ర గారు, జస్టిస్ విజయ్ గారు రుజువు చేశారు. జ్యుడిషియరీ అందరూ అమ్ముడు పోలేదు, జడ్జెస్ అందరూ సరెండర్ అవ్వట్లేదు, న్యాయం ఇంకా జరుగుతుంది, సత్యం ప్రివైల్ అవుతుంది, కుటుంబ కుల పాలనకు గుడ్ బై చెప్పే రోజులు వచ్చాయి. ఎడ్యుకేటెడ్ ఎప్పుడూ ఓటు వేయని వారు ఓటు వేయడానికి ఇది ఒక మంచి అవకాశం. మీ అందరికీ తెలుసు, గత వారం పద్నాలుగవ తారీఖున దాదాపు గంట ఇరవై నిమిషాలు నేను డైరెక్ట్గా కోర్టు సెవెంటీన్లో వాదన వినిపించాను. ఎలక్షన్స్ ఏప్రిల్ ఎందుకు, మేలో పెట్టండి అన్నాను. ఆనరబుల్ జస్టిస్ ఆర్డర్ ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ దాన్ని గ్రేసియస్గా కన్సిడర్ చేసి ఏప్రిల్ ఎలక్షన్ మనకి ఎప్పుడు జరగవలసింది ఏప్రిల్ రెండు వేల నాలుగు అవ్వచ్చు, తొమ్మిది అవ్వచ్చు, పద్నాలుగు అవ్వచ్చు, పంతొమ్మిది అవ్వచ్చు, కాకుండా మే పదమూడుని ఫోర్త్ ఫేజ్, నేను అడిగింది సెవెంత్ ఫేజ్లో పెట్టమని. ఎందుకంటే రుజువులన్నీ పెట్టాను. నాలుగు వేల ఈవీఎంలు డిప్యూటీ కలెక్టర్ రెడ్డి గారు రెండు వేల పదిలో ఎలా కంప్లైంట్ చేశారు, సూర్యాపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేశారు, ఈవీఎంలు దొరకలేదు అంటే ఈ లక్షల మంది ఓట్లేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకనే కదా, అవినీతి అనే కదా తెలంగాణలో నోటాకైనా ఓటేయండి లేదా ఓటేయకండి, మాకు సింబల్ ఇవ్వలేదు అనగానే డెబ్బై ఎనభై శాతం ఓట్లేసిన వాళ్ళు కేవలం హైదరాబాద్ సికింద్రాబాద్లో యాభై శాతమే ఓట్లేశారు. చెప్పాను, ఈరోజు కూడా అదే వాదనలు వినిపించా. ప్రజల్లో నమ్మకం రావాలంటే, ఓటులు వేయాలంటే, ముఖ్యంగా చదువుకున్న వారు ఓటు వేయాలంటే ఓటు వేయగానే లెక్క పెట్టించండి. ఎక్కడున్నారు స్టాఫ్ అన్నారు, అదే స్టాఫ్ జూన్ నాలుగుని లెక్క పెట్టిన స్టాఫే టీచర్స్. ఎందుకంటే మోదీ గారు వన్ నేషన్ వన్ పోల్ అంటున్నారే, మరి అర్థమేంటి? ఒకే రోజు ఒకే దేశం ఒకే ఎలక్షన్ అయినప్పుడు మరి ఒకేసారి కౌంట్ చేయాలి కదా. ఎలక్షన్ అంతా జడ్జి గారు అడిగారు, నరేంద్ర గారు, ఎంతమంది ఉన్నారు ఓటర్స్? తొంభై ఎనభై తొంభై ఐదు కోట్లు అన్నారు. లేదు లేదు నూట పది కోట్లు ఉన్నారు. ఓకే, ఎంతమంది ఉన్నప్పటికీ లెక్కింపు అనేది ఎవరు చేస్తారు? మనం ఆఫ్ఘనిస్తాన్ నుంచో పాకిస్తాన్ నుంచో ప్రజలు తీసుకురావసరం లేదు కదా, ఇక్కడున్న స్టాఫే లెక్కింపు చేస్తారు.